హాయ్ ఆస్ఫిరెండ్స్ వెల్కమ్ టు జిఎస్ఆర్ అకాడమీ నైంటీ సిక్స్ ఆస్కార్ అవార్డ్స్ ట్వంటీ ట్వంటీ ఫోర్ ఉత్తమ చిత్రం ఓపెన్ హైమర్ ఉత్తమ చిత్రం ఓపెన్ హైమర్ ఉత్తమ దర్శకుడు క్రిస్టోఫర్ నోలన్ ఉత్తమ నటుడు సిలియన్ మర్ఫీ ఫ్రమ్ ఓపెన్హైమర్ ఉత్తమ నటి ఎమ్మా స్టోన్ ఫ్రమ్ పూర్ థింగ్స్ ఉత్తమ అంతర్జాతీయ ఫీచర్ ఫిల్మ్ ది జోన్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఉత్తమ డాక్యుమెంటరీ షార్ట్ ఫిల్మ్ ది లాస్ట్ రిపేర్ షాప్ ఉత్తమ డాక్యుమెంటరీ ఫీచర్ ఫిల్మ్ ట్వంటీ డేస్ ఇన్ మరియోపోల్ ఉత్తమ ఒరిజినల్ సాంగ్ వాట్ వాజ్ ఐ మేడ్ ఫర్ ఉత్తమ ఒరిజినల్ స్కోర్ లూడ్విక్ గొరాన్సన్ అత్యధిక ఆస్కార్ పురస్కారాలు రెండు వేల ఇరవై నాలుగు ఓపెన్ హైమర్ ఏడు ఉత్తమ సినిమాటోగ్రఫీ హోయటెవన్ హోయటెమా ఫ్రమ్ ఓపెన్ హైమర్ ఉత్తమ ఎడిటింగ్ Jennifer Lame from Oppenheimer. Do subscribe for more videos. Thank you.